డొంకరాయి పోలీస్ స్టేషన్ పరిధిలో ఉన్న పాఠశాలలో మాదక ద్రవ్యాలపై అవగాహన కల్పించిన డొంకరాయి ఎస్ఐ శివ కుమార్.
ఆల్కహాల్ తీసుకోవడం, స్మోకింగ్ చేయడం, ఇవన్నీ కూడా ఆ డ్రగ్స్ కిందకే వస్తాయి. సో అది కూడా మన డొంకరాయిలో కొంచెం అది చాలా ఎక్కువగా ఉంది. ఈ మధ్యన కొంచెం తగ్గిందని నేను అనుకుంటున్నాను.
అంటే ఏంటి, ఆ డ్రగ్ వల్ల తీసుకోవడం వల్ల వచ్చే ఆ, వచ్చే ఈ
నష్టాలు.
నష్టాలు ఇవన్నీ ఆ, ఒకసారి ఒక రెండు నిమిషాలు చెప్తాను మీకు. డ్రగ్ అంటే ఏంటంటే మత్తు పదార్థం, మత్తు కలిగించేది ఏదైనా సరే డ్రగ్. సార్ చెప్పినట్టు ఆల్కహాల్, కెఫిన్, గంజా, మన దగ్గర ఉన్న గాంజా, ఈ సారా, సిగరెట్, ఇవన్నీ కూడా డ్రగ్ కింద వస్తాయి. సో దానివల్ల ఏంటి, సిగరెట్ అంటే యాక్చువల్గా స్మోక్, లంగ్స్ పాడవుతుంది తెలుసు కదా. డ్రింక్ చేయడం వల్ల డ్రింక్స్ చేయడం వల్ల
లివర్ పాడవుతుంది.
లివర్ డ్యామేజ్ అవుతుంది. గంజాయి తాగడం వల్ల ఆ?